కసి ఉంటే జీవితంలో ఎలాగైనా ఏమైనా చేసి గెలవచ్చు, ఇది నిజం. మరుగుదొడ్లు కడిగిన Manoj Kumar Sharma విజయం ఇప్పుడు ట్వెల్త్ ఫెయిల్ మూవీతో మారుమోగిపోతుంది. అవును, ఆయన ఇంటర్ ఫెయిల్ అయ్యారు. ఆ తర్వాత రాసినా కూడా థర్డ్ క్లాస్ వచ్చినా సరే ఏకంగా సివిల్స్ సాధించారు Manoj Kumar Sharma. అందుకోసం ఆయన పడిన కష్టం చూస్తే మాత్రం వావంటాం. ట్వంటీస్ లో ఉన్నప్పుడు ఏ కష్టం చేసినా హెల్త్ సహకరిస్తోంది. ఆ గోల్డెన్ ఏజ్ లోనే కొండలను పిండి చేసే శక్తి ఉంటుంది. ఆ వయసులో కష్టపడితే చాలు జీవితాంతం సుఖపడొచ్చనేది Manoj Kumar Sharma లైఫ్ చూస్తే తెలుస్తోంది. ఎందుకంటే కాలేజీకి వెళ్తే అమ్మాయిల ముందు మంచి బట్టలు లేవనే కుర్రాళ్లు తెగ బాధపడేవారు కోకల్లలు. ఇక అమ్మాయిలు కూడా అంతే. మన ఇంట్లో పరిస్థితులను గమనించకుండా తాహతకు మించి వెళ్లి వేరే వారితో పోలికలు పెట్టుకుని తెగ కన్నీళ్లు పెట్టుకునేవారు ఎంతో మంది ఉన్నారు. పేదవాడిగా పుట్టడం తప్పు కాదు, పేదవాడిగానే చనిపోవడం పాపం శాపం అన్నారు ఓ వ్యక్తి. అది నిజంగా నిజం. ఎదురుగా లక్ష్యం ఉంది, దానిని కొట్టాలంటే కొండలైనా పిండి చేయాల్సిందే. టీకి డబ్బులు లేవనో, రాయడానికి పెన్ను లేదనో, చేతిలో చిల్లి గవ్వ లేదనో లక్ష్యాన్ని వదిలేసి సులువైన పనిని వెతుక్కుంటూ ఉంటారు. అక్కడే మనిషి ఓడిపోయేది. కానీ మనోజ్ శర్మ మాత్రం ఓ డిఎస్పీ నిజాయితీ పవర్ చూసి తాను కూడా డిఎస్పీ కావాలనుకున్నారు. కానీ అతని లక్ష్యానికి ఉన్న పరిస్థితికి ఎంతో తేడా ఉంది. Manoj Kumar Sharma పుట్టింది మధ్యప్రదేశ్ చంబల్లోయ ప్రాంతంలోని మెరేనా జిల్లాలోని ఓ కుగ్రామంలో. తండ్రి ఒక చిన్న క్లర్క్ కంటే కూడా తక్కువ స్థాయి నాలుగో తరగతి ప్రభుత్వ ఉద్యోగి. మనోజ్ శర్మకు అన్నా చెల్లెలు ఉన్నారు. అయితే చంబల్లోయ ప్రాంతంలో ఏ పరీక్ష అయినా సరే మొత్తం చిట్టీలు పెట్టి రాయడమే. అందరికీ ఫస్ట్ క్లాస్ సర్టిఫికెట్లుంటాయి, కానీ వారికి చూసి కూడా సరిగ్గా చదవడం రాదు. అలానే Manoj Kumar Sharma inter second year పరీక్షలు రాస్తుండగా దుష్యంత్ సింగ్ అనే డిఎస్పీ చెకింగ్ వచ్చారు. అతను వచ్చే సమయానికి Manoj Kumar Sharma సహా అందరూ చిట్టీలు పెట్టి తెగ రాసేస్తూ ఉన్నారు. ఇక ప్రిన్సిపల్ ఏకంగా డిఎస్పీకే ధమ్కి ఇచ్చేశాడు. ఇది చంబల్లోయ, ఇక్కడ అనాదిగా వస్తున్న ఆచారం ఇదే. కావాలంటే లంచం తీసుకోమని స్వీట్ బాక్స్ లో పెట్టి మరీ డబ్బిచ్చేశాడు. అది చూసిన డిఎస్పీ లంచం ఇచ్చినందుకు అరెస్టు చేసి సదరు ప్రిన్సిపల్ ను జైల్లో వేశారు. అంతేకాదు, అక్కడే కూర్చొని గదికి ఓ కానిస్టేబుల్ ను పెట్టి మరీ స్ట్రిక్ట్ గా పరీక్షలు నిర్వహించేలా చేశారు ఆ డిఎస్పీ. ఆ దెబ్బతో Manoj Kumar Sharma సహా అందరూ ఫెయిల్ అయ్యారు. ఇక ఆ తర్వాత తన అన్నతో కలిసి ఒక చిన్న బండిని మార్చి ప్యాసింజర్లను తిప్పుతూ కొత్త జీవితం మొదలు పెట్టాడు Manoj Kumar Sharma. అంటే చదువును వదిలేశాడన్నమాట. కానీ అప్పుడే తండ్రి ఉద్యోగం ఊడిపోయింది. నకిలీ విత్తనాలను ప్రజలకు అంటగట్టడంపై ఆయన ఉన్నతాధికారులను నిలదీశారు. అంతేకాదు, ఆయన్ను అధికారులు నోటికొచ్చినట్లు కోయడంతో చెప్పుతో కూడా కొట్టాడు. నిజాయితీగా బ్రతకాలనేది మనోజ్ తండ్రి ఆరాటం. ఇక ఉన్నతాధికారిని చెప్పుతో కొట్టడంతో ఉద్యోగం పోయింది. దీంతో ఆయన కోర్టుకెళ్లారు. ఆ తర్వాత అలా కుటుంబాన్ని వదిలేసి కోర్టుల చుట్టూ తిరుగుతూనే ఉన్నారు. మరోవైపు స్థానిక మేయర్ తన బస్సులనే ప్యాసింజర్లుగా తిప్పుతూ ఉన్నారు. దీంతో మనోజ్ అన్న బండిని నడపొద్దని స్థానిక మేయర్గా పిలువబడే దొర వీరిని బెదిరించాడు. అయినా కూడా భయపడకపోవడంతో పోలీసులకు చెప్పి ఆ బండిని సీజ్ చేసి మనోజ్ అతని అన్నని జైల్లో వేశారు. అయితే ఆ స్థానిక డిఎస్పీ నిజాయితీ మనోజ్ కి బాగా తెలుసు. అతనే మాకు న్యాయం చేస్తాడని రాత్రి సమయంలో మనోజ్ ఇంటికెళ్లాడు. చంబల్లోయ కావడంతో ఇంటికి భారీగా బందోబస్తుంది. అయినా కూడా పరుగున వెళ్లి దుష్యంత్ ఇంటి ముందు నానా రచ్చా చేశాడు మనోజ్. మా అన్నను జైల్లో పెట్టారు, మీరే కాపాడాలని దండం పెట్టాడు మనోజ్. రేపు చూద్దాంలే అన్నాడు డిఎస్పీ. రేపే చూడాలి అనుకుంటే నా పరీక్షలు అయ్యాక రేపే రావాల్సింది, నేను కూడా పాస్ అయ్యేవాడిని కదా, డ్యూటీ రేపటికి వాయిదా వేస్తారా? మేము పరీక్షలు రాసేటప్పుడు ఎందుకు వాయిదా వేయలేదని నిలదీశాడు మనోజ్. దీంతో అతని మాటలు నచ్చి ఏం జరిగింది అని అడిగాడు డిఎస్పీ. స్థానిక మేయర్ ద్వారా మా అన్నను జైల్లో వేశాడు, రేపటి వరకు ఎన్కౌంటర్ చేస్తారేమో అని భయంగా ఉంది, మీరే కాపాడాలయ్యా అని కోరగా వెంటనే ఆయన తన జీప్లో స్టేషన్కి తీసుకెళ్లి విచారణ చేశారు. తప్పుడు కేసులు పెట్టిన పోలీసులకు తలంటి వారిని పంపించేశారు. అయితే తాను వెళ్లే సమయంలో దారిలో నడుచుకుంటూ వెళ్తున్న డిఎస్పీ వారిని కారెక్కించుకున్నాడు. అప్పుడు Manoj Kumar Sharma డిఎస్పీతో అన్నాడు, సార్ మీలాగా నిజాయితీగా ఉన్న ఆఫీసర్కు పవర్ ఉంటే ప్రజలకు ఎంత మేలు జరుగుతుందో చూశానంటాడు మనోజ్. చిట్టీలు పెట్టి రాసిన గొప్ప మాటలే మాట్లాడుతున్నావని డిఎస్పీ అన్నారు. సార్ నేను మీలాగా డిఎస్పీ కావాలంటే ఏం చేయాలి సార్ అని అడిగాడు. బాగా చదువుకో, స్టేట్ గ్రూప్ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తోంది, అందులో టాప్ వస్తే నీకు డిఎస్పీ ఉద్యోగం వస్తోంది, చదువుకుంటే చాలు, అంతకు మించి ఏమీ అక్కర్లేదని బూస్టింగ్ ఇచ్చారు డిఎస్పీ. అంతే, ఆ మాటలను బలంగా చెవికి ఎక్కించుకున్న మనోజ్ ఇంటికి వచ్చి ఇంటర్ పరీక్షలకు ప్రిపేర్ అయ్యాడు. ఇక డిఎస్పీని స్థానిక నేతలు బదిలీ చేయడంతో మళ్లీ పరీక్షా కేంద్రంలో చిట్టీలు పెట్టి రాశారు. జోరుగా మాస్ కాపీయింగ్ సాగింది. కానీ సొంతంగా చదువుకుని పరీక్షలు రాశాడు మనోజ్. తనకంటే చదువు రాని వారు ఫస్ట్ సెకండ్ క్లాసులో మార్కులు తెచ్చుకుంటే మనోజ్కి మాత్రం థర్డ్ క్లాస్ మార్కులు వచ్చాయి. అయినా కూడా తాను కష్టపడి చదువుకున్నాననే ఆత్మవిశ్వాసం అతనికి వచ్చింది. ఇక డిఎస్పీ కావాలి అంటే డిగ్రీ ఉండాలి. కష్టపడి సైన్స్ తీసుకుంటే చదవలేనేమో అనే భయంతో బిఏలో హిందీ లిటరేచర్ తీసుకున్నాడు మనోజ్. మొత్తానికి కష్టపడి గ్వాలియర్లోని ప్రభుత్వ డిగ్రీ కాలేజీలో చదువుకుని పాస్ అయ్యాడు. మరోవైపు తండ్రికి ఉద్యోగం రాదు, కోర్టు ఖర్చులకు డబ్బులన్నీ కూడా అయిపోయాయి. చివరకు పశువులను కూడా అమ్ముకుని బ్రతకాల్సిన పరిస్థితి వచ్చింది. చిన్న రేకుల షెడ్డు మాత్రమే ఉంది, అదే ఇల్లు. కానీ తండ్రి నిజాయితీగా బ్రతకడం మనోజ్కు గర్వంగా ఉండేది. తన నానమ్మ కూడా నిజాయితీగా బ్రతకాలని చెప్పేది. నా భర్త దేశం కోసం ప్రాణాలు ఇచ్చాడు, మీరు కూడా నిజాయితీగా బ్రతకండి అని మనవాళ్లకు చెప్పుకొచ్చేది. అయితే తాను డిఎస్పీ అవుతానని ప్రతిసారి చెబుతుంటే అతని నానమ్మ తాను దాచిపెట్టుకున్న డబ్బులు మొత్తం మనవడి చేతిలో పెట్టేసేది. ఈ డబ్బు తీసుకుని గ్వాలియర్ వెళ్ళు, బాగా చదువుకొని డిఎస్పీ ఉద్యోగంతో రావాలని పంపించేసింది. మనోజ్ కు ఆ డబ్బులు చాలా ఎక్కువ. ఆ డబ్బు తీసుకుని ప్రయాణం చేస్తూ ఉన్నాడు. ఆ రైలు ప్రయాణంలో పక్కనే ఓ అమ్మాయి మాటల్లో పెట్టింది. దూర ప్రయాణం కావడంతో నిద్రలోకి జారుకున్నాడు మనోజ్. అంతే, ఆ తర్వాత పెట్టెతో సహా ఆ యువతి దొంగతనం చేసి మధ్యలోనే దిగిపోయింది. చంబల్ లోయలో చాలా మంది దొంగలుంటారు. అలిసిపోయి నిద్రలోకి జారుకున్న మనోజ్ మొత్తం డబ్బులు బట్టలు పోగొట్టుకున్నాడు. అయినా ఇంటికెళ్లలేక కోచింగ్ సెంటర్ దగ్గర ఫుట్పాత్ పై పడుకున్నాడు.
కోచింగ్ సెంటర్ ఎప్పుడు తెరుస్తారా అని అడగ్గా మధ్యప్రదేశ్ ప్రభుత్వం ఉద్యోగ నోటిఫికేషన్లు వేయడం లేదు, మూడేళ్ల వరకు వేయమని చెప్పిందని చెబుతారు. దీంతో ఏం చేయాలో మనోజ్కి పాలుపోదు. అన్నం లేకుండా నీళ్లు తాగుతూ ఫుట్పాత్ పై పడుకుని పిచ్చివాడిలా ఆలోచిస్తూ ఉంటాడు. అయితే రెండు రోజుల తర్వాత బాగా ఆకలేయడంతో ధైర్యం చేసి ఓ హోటల్లోకి దూరి కావలసినంత భోజనం తినేస్తాడు. అతను తింటుంటే ఎదురుగా కూర్చున్న పాండే అనే యువకుడు షాక్ లో చూస్తూ ఉంటాడు. పూర్తిగా తిన్నాక డబ్బులు లేవని హోటల్ యజమానికి చెబుతాడు మనోజ్. మీరు నాకు అన్నం పెట్టారు, నా దగ్గర డబ్బులు లేవు, మీరు ఏదైనా పని ఇవ్వండి చేస్తానంటాడు మనోజ్. దీంతో చిరాకు పడ్డ యజమాని నీ పని వద్దు, నీ డబ్బులు వద్దు, ముందు ఇక్కడి నుంచి వెళ్ళిపోమంటాడు. అక్కడే చిన్న గొడవ కూడా జరుగుతోంది. తాను ఊరికే భోజనం చెయ్యను, ఏదైనా పని ఇవ్వమని గొడవ పడతాడు మనోజ్. హోటల్ యజమాని మాత్రం నేను డబ్బులు అడగడం లేదు, ఇక్కడి నుంచి వెళ్ళిపోమంటాడు. చివరకు మనోజ్కి ఎదురుగా కూర్చున్న ప్రీతం పాండే అనే యువకుడు నేను చెల్లిస్తానని చెబుతాడు. మనోజ్ తిన్నదానికి అతను డబ్బులు చెల్లిస్తాడు. ఇక మనోజ్ గురించి ఆరా తీయగా డిఎస్పీ కావాలని వచ్చాను, కానీ ఇక్కడ ప్రభుత్వ ఉద్యోగాలు లేవంటున్నారు, నా డబ్బులు మొత్తం ఓ లేడీ కొట్టేసింది, నాకు ఏం చేయాలో తెలియడం లేదు, ఇంటికి వెళ్ళలేనంటాడు. అందుకు ప్రీతం పాండే IPS అవుతావా మరి అని అడుగుతాడు. నాకు డిఎస్పీ లాంటి పెద్ద జాబ్ కావాలి, IPS లాంటి చిన్న ఉద్యోగం వద్దంటాడు. ఆ మాటలకి నవ్వుకున్న ప్రీతం IPS అంటే చాలా పెద్ద ఉద్యోగం, డిఎస్పీ నుంచి ఎస్పీ కావాలంటే ఇరవై ఏళ్లు పడుతుంది, IPS అయ్యావంటే మామూలుగా ఉండదంటాడు. నేను ఢిల్లీలో సివిల్స్ కి ప్రిపేర్ అవడానికి వెళ్తున్నానని చెబుతాడు. నా సామాన్ నువ్వు పట్టుకునిరా, నాకు సాయంగా ఉంటే తీసుకెళ్తానంటాడు ప్రీతం. సరే అని ప్రీతంతో పాటు ఢిల్లీ చేరుకుంటాడు మనోజ్. అక్కడ ప్రీతం బట్టలు ఉతుకుతూ ఉదయం పేపర్ వేస్తూ లైబ్రరీలో మరుగుదొడ్లు కడుగుతూ చదువుకుంటూ ఉంటాడు మనోజ్. అక్కడే గౌరవ్ అనే వ్యక్తి పరిచయం అతని జీవితాన్నే మార్చేస్తోంది. ఆరు సార్లు రాసిన ఇంటర్వ్యూలో ఫెయిల్ కావడంతో గౌరవ్కు సివిల్స్ రాదు. దీంతో కోచింగ్ సెంటర్ పెడతాడు. అయితే కోచింగే లేకుండా ప్రిలిమ్స్ సాధించిన మనోజ్ ను చేరదీసి ధైర్యం చెబుతూ ఉంటాడు గౌరవ్. అయితే మనోజ్ ఇంటి దగ్గర పరిస్థితి అస్సలు బాగోదు. అందుకని ఓ చిన్న పిండి మిల్లులో రోజుకు పదిహేను గంటల పనిచేసి ఆరు గంటలు చదువుకుంటూ ఉంటాడు. ఇక ప్రిలిమ్స్ వచ్చిన తర్వాత మెయిన్స్ కు ఖచ్చితంగా కోచింగ్ కావాలని వెళ్ళగా అక్కడే శ్రద్ధా జోషి అనే యువతి పరిచయం అవుతోంది. మీరు కోచింగ్ లేకుండా ప్రిలిమ్స్ సాధించారని తెలుసుకుని స్నేహం మొదలు పెడుతుంది. కానీ మనోజ్ కష్టం చూసి ఆమెకి ఎంతో బాధ కలుగుతోంది. మరోవైపు మూడోసారి మెయిన్స్ క్వాలిఫైయింగ్ పేపర్ ఇంగ్లీష్ సరిగ్గా రాయలేకపోతాడు మనోజ్. మూడవసారి కూడా ఫెయిల్ అవుతాడు. ఇక మిగిలింది చివరి అటెంప్ట్ మాత్రమే. అప్పుడే తాను డబ్బు సాయం చేస్తాను చదువుకోమన్నా కూడా వినడు మనోజ్. మీ సాయం అక్కర్లేదు, నా సమస్యలు నాకున్నాయి, నేను ఇలా పని చేసుకునే చదువుతానంటాడు. అయితే గౌరవ్ అప్పటికే దృష్టి కోచింగ్ సెంటర్ పెడతాడు. మనోజ్ టాలెంట్ అతనికి బాగా తెలుసు. పని చేసుకుంటూ చదువుకుంటానని మొండికేస్తాడు. ఆ మాటలకి గట్టిగా తిడతాడు గౌరవ్. నీకు నేను డబ్బులు ఇస్తాను, నువ్వు IPS కావాలి, మీ ఇంటికి డబ్బులు పంపుతాను, నాకు ఉద్యోగం సాధించి రెండింతలివ్వు, కానీ నువ్వు మాత్రం ఇప్పుడు చదవాలి, పని మానేయమంటాడు. ఇటు శ్రద్ధ సైతం ఖచ్చితంగా నువ్వు చదువుపై ధ్యాస పెట్టు, పని వద్దని చెబుతోంది. దీంతో గౌరవ్ ఏకంగా తన గదిలోనే ఒక బెడ్ ఇచ్చి టేబుల్ పుస్తకాలు ఇచ్చి ఎంకరేజ్ చేస్తారు. మరోవైపు ఉత్తరాఖండ్ పబ్లిక్ పరీక్షలు రాసి ఏకంగా డిప్యూటీ కలెక్టర్ గా సెలెక్ట్ అవుతుంది శ్రద్ధ.
ఇటువైపు మనోజ్ ప్రిలిమ్స్ సులువుగా దాటుతాడు. మెయిన్స్ కి ఎస్సేలు రాసేందుకు తెగ కష్టపడుతూ ఉంటాడు. చివరకు మెయిన్స్ కూడా సాధిస్తాడు. కానీ ఇంటర్వ్యూ కోసం ఆయన చాలా ప్రిపేర్ అవుతూ ఉంటాడు. ఇక ఇంటర్వ్యూకి వెళ్లే సమయంలో తన గర్ల్ ఫ్రెండ్ శ్రద్ధ కొత్త కోటు తీసుకొస్తోంది, కొత్త షూ కూడా. కటింగ్ షేవింగ్ చేయించుకొని నీట్ గా వెళతాడు. ఇక మనోజ్ కి ఒకటే కంగారు, నేను ఇంటర్ ఫెయిల్, అందరూ మెడిసిన్ చదివి ఐఐటి ఎంఎంలో చదివచ్చారు, నేను ఇంటర్వ్యూ వరకు వెళ్లి సక్సెస్ కాగలనా అంటాడు. కానీ శ్రద్ధ ధైర్యం చెబుతోంది, నువ్వు ఇప్పటికే విజయం సాధించావు, లక్షల పోసి చదువుకున్న వారు, ఇంగ్లీష్ మీడియం వాళ్ళు, కోటేశ్వరుల పిల్లలు కూడా సాధించలేనిది బాత్రూంలు కడిగి చదువుకొని సాధించావు, నువ్వు భయపడద్దు. సివిల్స్ రాసిన ప్రతిసారి గౌరవ్ భయ్య ఏం చెప్పారు, రీస్టార్ట్ అంటారు కదా, ఇది కూడా అంతే, ఇది రాకపోతే నీకు నచ్చిన పని చేసుకోవచ్చని ధైర్యం చెబుతోంది. అయితే అతను ఇంటర్ ఫెయిల్ అయ్యాడు అనే విషయం యూపీఎస్సీ ఇంటర్ బోర్డు గది దగ్గర పనిచేసే అటెండర్ కూడా తెలిసిపోతుంది. నువ్వు ఇంటర్ ఎందుకు ఫెయిల్ అయ్యావంటే మా నాయనమ్మ చనిపోయిందనో లేదంటే ఇంకేదైనా జరిగిందనో చెప్పు, అంతేకాని చిట్టిల మ్యాటర్ చెప్పొద్దని చెబుతాడు. లేదంటే నీకు ర్యాంక్ రాదని భయపెడతాడు అటెండర్. కానీ మనోజ్ మాత్రం నిజాయితీయే ముఖ్యమనుకున్నాడు. ఇక ఇంటర్వ్యూకు అటెండ్ అయ్యాడు మనోజ్. ఇంటర్ ఫెయిల్ అయ్యావు, ఎలా సమర్థించుకుంటావు అని అడుగుతారు. మాస్ కాపీయింగ్ గురించి కూడా చెబుతాడు మనోజ్. నాకు దుష్యంత్ సార్ ఇన్స్పిరేషన్, ఆయనలా సిన్సియర్ ఆఫీసర్ కావాలనుకుని మాస్ కాపీయింగ్ చేయకుండా కష్టపడి చదువుకున్నాను, ఇక్కడి వరకు వచ్చాను. అప్పుడు ఇంటర్వ్యూ అధికారులు మీకంటే ఎంతో తెలివైన ఐఐఎం ఐఐటీల నుంచి వచ్చిన వారున్నారు, వారికంటే నువ్వు ఎందులో గొప్ప, అసలు మీకు ఏ అర్హత ఉంది అని ప్రశ్నిస్తారు. నేను కష్టాలను చూశాను, మాస్ కాపీయింగ్ నుంచి అవినీతి వరకు చూశాను, వాటన్నింటినీ మారుస్తాను, ప్రజల సమస్యలు నాకు తెలుసు, వారెవరికీ కూడా నా అంత జీవితం తెలియదు, నేను ఖచ్చితంగా సమాజంలో మార్పు తీసుకొస్తాను అని చెబుతాడు మనోజ్. అయితే మీకు ఇది చివరి అటెంప్ట్, మరి మీకు సివిల్స్ రాకుంటే ఏం చేస్తారని ప్రశ్నిస్తారు. అయినా సరే నా లక్ష్యాన్ని మాత్రం వదలనంటాడు మనోజ్. మీకు సివిల్స్ రానప్పుడు మీ లక్ష్యం ఎలా నెరవేరుతుంది అంటారు అధికారి. ఒక టీచర్నవుతాను, విద్యార్థులను చైతన్యవంతులను చేస్తాను, సమాజంలో మార్పు తీసుకొస్తానంటాడు. అయితే ఇంటర్వ్యూ బోర్డు హెడ్ మాత్రం ఇక నువ్వు వెళ్ళొచ్చు, నీ తల బిరుసు బాగుందని మనోజ్కు వినపడేలా అంటాడు. ఆ మాటలకు బయటకొచ్చి ఇక నాకు ర్యాంకు రాదని శ్రద్ధకు ఇతర స్నేహితులకు చెప్పుకొని కన్నీళ్లు పెట్టుకున్నాడు మనోజ్. నా మాటలు వారికి పొగర్లా వినిపించాయి, అధికారులు నాకు మార్కులు వేయనన్నారు అని బాధపడుతూ ఉంటాడు. అయితే ఇంటర్ ఫెయిల్ అయిన మనోజ్కు మంచి మార్కులు ఇవ్వాలా వద్దా అని అందరి నుంచి సమాధానాలు రాబట్టేందుకు ఆ బోర్డు హెడ్ కావాలని ఆ మాట అన్నారు. తనతో పాటు ఉన్న ఇంటర్వ్యూ మెంబర్స్ అభిప్రాయం తీసుకుని తన నెగిటివ్ మాటలతో ఏకీభవిస్తారా లేదని పరీక్షించారు ఆయన. ఎంతో జీవితాన్ని చూసి నాలుగవసారి ఇంటర్వ్యూ వరకు వచ్చిన ఆ పేద కుర్రాడు సమాజానికి అవసరమని అందరూ భావిస్తారు. అలా మనోజ్ కుమార్ ను సెలెక్ట్ చేశారు. సివిల్స్ రాదనుకుంటే ఏకంగా తాను కోరుకున్న IPS రావడంతో మనోజ్ సంతోషానికి అవధులే ఉండవు. రెండు వేల పదిహేను బ్యాచ్ శిక్షణ తీసుకుని మహారాష్ట్ర కేడర్కు ఎంపికయ్యారు మనోజ్. ఇక ఆ తర్వాత శ్రద్ధను పెళ్లి చేసుకుని తల్లిదండ్రులు సోదరుని బాగా చూసుకుంటున్నారు. కాకపోతే తన లక్ష్యం కోసం తాను దాచుకుని డబ్బులిచ్చిన నాయనమ్మ లేకపోవటం మనోజ్ని ఎంతో బాధించింది. ఇక డిప్యూటీ కలెక్టర్ నుంచి మనోజ్ ప్రోత్సాహంతో మళ్లీ సివిల్స్ రాసి ఐఆర్ఎస్ ఉద్యోగం సాధించారు శ్రద్ధ.
ఇప్పుడు మనోజ్ మహారాష్ట్ర క్యాడర్లో ముంబై డిఐజీ స్థాయి అధికారిగా బాధ్యతలు నిర్వహిస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు మనోజ్ కంటే కూడా పేదవాడైనా కూడా మరుగుదొడ్లు కడిగినా సరే తానున్నానంటూ చేయి పట్టుకున్న శ్రద్ధను తెగ పొగిడేస్తున్నారు నెటిజన్లు. ఈ సినిమా ట్వెల్త్ ఫెయిల్ గా ఓటీటీలో ఉంది. ఓటీటీలో ట్రెండ్ సెట్టర్ గా మారింది. అలా లక్ష్యం వైపు విజయవంతంగా వెళ్ళిన మనోజ్ అందరికీ స్ఫూర్తిగా నిలుస్తున్నారు. అంతే మరి, నిజాయితీగా పట్టుదలతో కృషి చేస్తే ఏదైనా సాధించవచ్చు. మరి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.